నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. తమిళనాడులోని విల్లుపురం, కోవిల్పట్టిలో మినుము పంట నూర్పిళ్లు శరవేగంతో చేపడుతున్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు సరుకు నాణ్యత కొంతమేర క్షీణించింది. విల్లుపురంలో ప్రతిరోజు నాలుగు నుండి ఐదు వేల బస్తాల కొత్త మినుముల రాబడిపై ఐదు వేలు నుండి ఐదు వేల ఎనిమిది వందలు, నాణ్యమైన సరుకు ఏడు వేలు, చెన్నై డెలివరీ ఆరు నుండి ఏడు శాతం డ్యామేజీ సరుకు ఏడు వేల రెండు వందలు, ఆంధ్ర ప్రాంతం పియు థర్టీ వన్ రకం ఎనిమిది వేలు, పియు థర్టీ సెవెన్ ఎనిమిది వేల యాభై, గుజరాత్ టీ నైన్ మినుములు ఎనిమిది వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. చెన్నై ఓడరేవు వద్ద బ్రెజిల్ నుండి దిగుమతి అయిన మినుములు ఎనిమిది వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమవుతున్నందున దేశీయ సరుకు ధరలు పురోగమించే అవకాశం ఉండదు. ఎందుకనగా వచ్చే నెల నుండి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు, ప్రకాశం జిల్లాలలో రబీ సీజన్ మినుములు ఎడతెరిపి లేకుండా రాబడి అయ్యే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లోని మినుము పంటకు ఎలాంటి నష్టం వాటిల్లినట్లు సమాచారం లేదు. అంతేకాకుండా మార్చి వరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో రాబడులు నిరంతరం కొనసాగగలవు. గుంటూరు మార్కెట్లో పాలిష్ మినుములు యాభై రూపాయలు తగ్గి ఏడు వేల ఎనిమిది వందల యాభై, అన్ పాలిష్ సరుకు ఏడు వేల ఏడు వందల యాభై, గుండు మినుములు పాలిష్ సరుకు పదకొండు వేలు, ఎస్క్యూ పదివేల ఆరు వందలు, ఎఫ్క్యూ పదివేల మూడు వందల యాభై, ఉత్తరప్రదేశ్లోని చందౌసిలో ఏడు వేల తొమ్మిది వందల యాభై, సారన్పూర్లో ఏడు వేల ఆరు వందల యాభై నుండి ఏడు వేల ఏడు వందలు, ఢిల్లీ డెలివరీ ఎనిమిది వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మినుములు విరుద్ నగర్ డెలివరీ ఎనిమిది వేల యాభై, మహారాష్ట్రలోని సోలాపూర్లో ఆరు వేల ఒక వంద నుండి ఎనిమిది వేల మూడు వందలు, లాతూర్లో ఏడు వేలు నుండి ఎనిమిది వేల ఒక వంద, అకోలాలో సాదా మినుములు ఎనిమిది వేలు, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేలు, అశోక్ నగర్, విదిశ, గంజ్బసోదా ప్రాంతాలలో ఐదు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.